భారీ వర్షాల దృష్ట్యా వరంగల్ జిల్లా వ్యాప్తంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ సత్యశారద తెలిపారు. ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, 2 రోజులు ప్రయాణాలను రద్దు చేసుకోవాలని సూచించారు. నర్సంపేట నియోజకవర్గంలో భారీ వర్షాలకు లో లెవెల్ వంతెనలు ఉధృతంగా ప్రవహించడంతో జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. దీంతో లో లెవెల్ వంతెన వద్ద ఉన్న పరిస్థితులను కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. లో లెవెల్ వంతెనల వద్ద కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని పోలీస్, రెవెన్యూ అధికారులకు సూచించారు.
Orange alert and red alert లాంటిది ఒక ఐఎండి ఇమేజ్ మనకి కమ్యూనికేట్ అవ్వింది. సో దీని ప్రకారంగా ఆరెంజ్ అలర్ట్ గురించి మన అందరము చాలా అప్రమత్తతతో ఉండాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, మనం నిలబడి ఉన్న మగ్దుంపురం దగ్గర where there is a causeway and ఈ వేని వాడడానికి లేదు ఇప్పుడు presently, because almost 1 feet water చాలా ఫాస్ట్గా రావడం జరుగుతుంది. ఇలానే entire orange alert is focused right now on Narsampet revenue division. So ప్రజలందరూ కూడా ఈ టైంలో వాటర్ని చూడడానికి రావడము, చేపలు పట్టుకోవడానికి రావడము, లేదా పూజలు చేసేదానికి వస్తున్నారు. సో ఇవేవి కూడా శ్రేయస్కరం కాదు, మంచిది కాదు. ఇంటి దగ్గర ఉండాలనేది మా రిక్వెస్ట్. వర్షాల వలన చాలా మటుకు మనకి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మెడికల్ అండ్ హెల్త్ టీమ్ కూడా అన్ని ప్లేసెస్ లో ఫీవర్ సర్వేస్ అనేవి చేస్తున్నారు. At the same time rapid టెస్ట్లు కూడా చేస్తున్నారు.